మన శాస్త్రాల్లో గణపతిని స్మరించడానికి కేవలం ఒకే మంత్రం కాదు, ఆయన పదహారు దివ్యనామాలు మనకు బోధ చేసే జీవిత సత్యాలున్నాయి. ఎందుకు ఆయన్ని సుముఖుడు అంటారు? ఎందుకు ఆయనను ఏకదంతుడు అని పిలుస్తారు? ప్రతి నామం వెనుక ఒక లోతైన అర్థం, ఒక శక్తి, ఒక ఆశీర్వాదం దాగి ఉంది. ఇప్పుడు మనం ఆ పదహారు నామాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ నామాల జపం చేస్తే మన జీవితంలోకి శాంతి, విజయము, విజ్ఞానం వస్తాయి. ఇవే ఆ వినాయకుడి పదహారు నామాలు. ఒక్కొక్క నామం వివరిస్తూ అది మనకు ఏం బోధిస్తుందో ఇప్పుడు చెప్పుకుందాం. సుముఖః అంటే అందమైన ముఖం కలవాడు. గణపతి ముఖం చూస్తేనే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. మనం కూడా సత్ప్రవర్తనతో అందరికీ సంతోషం కలిగించాలి. మన హృదయం శుభ్రమైతే మన ముఖం సౌమ్యంగా ప్రకాశిస్తుంది అని మనకు సుముఖః అనే మంత్రం బోధిస్తుంది. ఏకదంతః ఒకే ఒక దంతం కలవాడు, జ్ఞానానికి ప్రతీక. జీవితంలో కొన్నిసార్లు లోపాలు వస్తాయి, కానీ ఆ లోపాన్ని బలంగా మార్చుకొని ముందుకు సాగాలి అన్న విషయం మనకు ఏకదంతః అనే మంత్రం బోధిస్తుంది. కపిలః ఎరుపు వర్ణం కలవాడు, శక్తి జ్వాలలకు ప్రతీక. మనం చేసే పనిలో ఉత్సాహం, శక్తి ఉండాలి అని కపిలహ అనే మంత్రం బోధిస్తుంది. గజకర్ణకః అంటే ఏనుగు వంటి పెద్ద చెవులు కలవాడు, శ్రవణ శక్తి కలవాడు. మనం కూడా మాట్లాడడానికి ముందు వినడం నేర్చుకోవాలి. ఎక్కువ వినేవాడు ఎక్కువ నేర్చుకుంటాడు. లంబోదరహ అంటే పెద్ద పొట్ట కలవాడు, విశ్వంలోని అన్ని శక్తులను తనలో దాచుకున్నవాడు. ఈ నామం మనకేం చెప్తుంది అంటే పెద్ద మనసు, సహనం కలిగి ఉండాలి, దాన్ని జీర్ణించుకోగల శక్తి పెంచుకోవాలి. వికటహ అంటే విక్రమశాలి, విరూప స్వరూపుడు, భయంకరమైన రూపంలోనూ రక్షించేవాడు. ఇది మనకేం బోధిస్తుంది అంటే సమస్యలు ఎంత భయంకరంగా కనిపించినా వాటిని ఎదుర్కోవడానికి ధైర్యం ఉండాలి. విఘ్ననాశః అంటే విఘ్నాలను తొలగించేవాడు. విఘ్నేశ్వరుడు మన మార్గంలోని అడ్డంకులను తొలగిస్తాడు. మనకు ఇది ఏం బోధిస్తుంది అంటే మనమే మన విఘ్నాలను తొలగించుకోవాలి. అలసత్వం, భయం, కోపం ఇవే మన అడ్డంకులు. వినాయకః ప్రధాన నాయకుడు అంటే గణాలకు అధిపతి. తప్పు మార్గదర్శకత్వం కాకుండా మంచి నాయకత్వం చూపగలిగే శక్తి మనలో ఉండాలి అనే విషయం వినాయకః అనే నామంలో బోధిస్తుంది. ధూమ్రకేతుః ధూళి, పొగ వర్ణం కలవాడు అంటే లోకమంతా వ్యాపించే శక్తి. ఇది మనకేం బోధిస్తుంది అంటే మన కీర్తి, మంచి పనులు సమాజమంతా వ్యాపించాలి. గణాధ్యక్ష గణాలకు అధిపతి, గణాలను నడిపించేవాడు. ఒక సంఘాన్ని ఏకం చేసి నడిపించే శక్తి కలిగి ఉండాలి అనే అనే విషయం మనం ఈ నామం ద్వారా తెలుసుకోవచ్చు. ఫాలచంద్రః నుదిటిపై చంద్రుడు కలవాడు అంటే శాంతి, చల్లదనానికి ప్రతీక. మనం కూడా శాంతంగా చల్లని స్వభావంతో ఉండాలి, కోపం కాదు కరుణ ఉండాలి అని బోధిస్తుంది. గజాననః గజముఖం కలవాడు, జ్ఞానం, శక్తి యొక్క సంకేతం. మనకిది ఏం బోధిస్తుంది అంటే ఏనుగులాగా బలంగా కానీ దయగల హృదయం కలిగి ఉండాలి అనే విషయం ఈ నామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. వక్రతుండః వక్రతుండు కలవాడు, కష్టాలను వక్ర మార్గంలోనూ సరిచేసేవాడు. ఇది మనకేం బోధిస్తుంది అంటే ప్రతి సమస్యకి ఒక ప్రత్యామ్నాయ మార్గం ఉంటుంది, మనం దాన్ని కనుక్కోవాలి. శూర్పకర్ణః పెద్ద చెవులు కలవాడు. ఇది మనకేం బోధిస్తుంది అంటే మంచి మాటలు విని నిలుపుకోవాలి, చెడు మాటలను వడికట్టేయాలి, మనసులో శుభం మాత్రమే ఉండాలి. హేరంబః అంటే రక్షకుడు, దయామయుడు, భక్తులను కష్టాల నుండి కాపాడేవాడు. మనం కూడా ఎవరినైనా కష్టాల్లో ఉన్నప్పుడు రక్షించాలి, దయ చూపించాలి అనే విషయం మనకి ఈ నామం ద్వారా తెలుస్తుంది. సిద్ధి వినాయక విజయాలను ప్రసాదించేవాడు, ప్రతి కర్మను సాఫల్యం చేసేవాడు. శ్రమించే వారికి విజయం తప్పక వస్తుంది. గణపతి మనకు దారిని చూపిస్తాడు. ఈ పదహారు నామాలను ప్రతిరోజు స్మరించిన వారికి గణపతి అనుగ్రహం ఎల్లప్పుడూ లభిస్తుంది.
గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా.